Hi hello welcome back to my channel. ఈరోజు మనం చుక్కకూర చట్నీ చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటోలు, చుక్కకూర, ఆయిల్, సాల్ట్, పసుపు, పల్లీల పొడి. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? వచ్చేసేయండి వీడియోలోకి. ముందుగా పల్లీలు వేయించి పొడి చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత అందులో టమాటా ముక్కలు వేసి బాగా ఉడకనివ్వాలి. అవి ఉడికిన తర్వాత అందులో చుక్కకూర కట్ చేసి పెట్టుకొని అందులో వేసుకోవాలి. చుక్కకూర కూడా బాగా ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు వేసి బాగా మూత పెట్టి ఉడకనివ్వాలి. దీంట్లో కారం ఏమీ వేయట్లేదండి, పొడి కారం, ఓన్లీ పచ్చిమిర్చిలే వేస్తాము. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది చట్నీ. రైస్లోకైనా బాగుంటుంది, టిఫిన్లోకైనా బాగుంటుందండి. ఫైనల్గా పల్లీల పొడి వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించి స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you all.